నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే
హజ్ యాత్ర కోసం పట్టుదలతో చేసినఅద్భుత సేవ. హజ్ కమిటీ ఆఫ్ ఇండియా జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం ఈరోజు 31/10/2025 హజ్ యాత్ర కోసం ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీగా ఉంది. ఈ సందర్భంలో గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణానికి చెందిన షేక్ కరిష్మా గారు తమ పాస్పోర్ట్ ఇంకా అందుకోలేకపోవడం వల్ల హజ్ యాత్రకు దరఖాస్తు చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆమె కుటుంబ సభ్యులు ఇప్పటికే దరఖాస్తులు సమర్పించి రెండు విడతల హజ్ రుసుములు చెల్లించిన నేపథ్యంలో స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ షేక్ హసన్ బాషా గారిని ఏపీ స్టేట్ హజ్ కమిటీ కార్యాలయంలో కలిసి విన్నవించుకున్నారు. కరిష్మా గారి సమస్యను అత్యంత పట్టుదలతో స్వీకరించిన హజ్ కమిటీ చైర్మన్ గారు వెంటనే రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయాన్ని సందర్శించి రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్ గారితో హజ్ యాత్ర ప్రాముఖ్యతను వివరిస్తూ విజ్ఞప్తి చేశారు. దీని ఫలితంగా కేవలం ఒక గంటలోనే పాస్పోర్ట్ కాపీ జారీ చేయబడింది. దీని ద్వారా షేక్ కరిష్మా గారికి హజ్ యాత్రలో పాల్గొనే అవకాశం లభించింది. ఈ వేగవంతమైన సేవకు రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్ గారికి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా షేక్ కరిష్మా గారు కూడా చైర్మన్ హసన్ బాషా గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, మక్కా పవిత్ర స్థలంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని నేను ప్రత్యేకంగా దువా చేస్తాను అని పేర్కొన్నారు. ప్రజాసేవ కోసం ఎల్లప్పుడూ మీ హాజీ షేక్ హసన్ బాషా.